అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-117 విందాం. శ్రావ్య సందేహంగా ఇబ్బందిగా అడిగిన ప్రశ్నకు, నిన్ను అనుమానించడం అంటే ఆ సీతాదేవిని అనుమానించడం కో సిస్టర్ అని పద్మ ఒక ముట్టికాయ వేసి, గత 2 జన్మలుగా నిన్ను హర్ష కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న ఆ రావణ్ణే పట్టించుకొని నువ్వు నిన్న కావాలనే చాణక్యను హక్ చేసుకున్నావని మేమెలా అనుకుంటాం శ్రావ్య? నీ పిచ్చితనం కాకపోతే నువ్వు మేము అలా ఆలోచిస్తామని అసలు అలా ఎలా అనుకున్నావు? నువ్వు అలా అడుగుతుంటే వినడానికి మాకే చాలా అక్వర్డ్గా ఉంది అంది పద్మ. దాంతో శ్వేత కూడా, అవును శ్రావ్య, నీలాంటి బంగారాన్ని అనుమానిస్తే వాళ్ళు పెద్ద తింగరోళ్ళో లేక వెధవలో అయ్యుండాలి. దానితో శ్రావ్య మనస్ఫూర్తిగా నవ్వి రాధగారి వైపు రత్తమ్మ వైపు చూసింది. దాంతో రాధగారు, ఏంటి బుజ్జి తల్లి, మా ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నావు అని అడిగారు ఆవిడ. అదే మమ్మీ, నా ఇద్దరక్కలు నా గురించి మంచి డైలాగ్స్ చెప్పారు కదా, అందుకే మీరు కూడా ఏమైనా చెప్తారేమోనని చూస్తున్నాను అంది శ్రావ్య. దాంతో రత్తమ్మ, నేననేటిదేముందమ్మాయి గోరు, మా చిన్నమ్మాయి గోరు కేక అంతే అంటూ ఇంతలో కింద నుంచి సుశీల గారు పిలవడంతో కిందకి వెళ్ళిపోయింది రత్తమ్మ. ఉన్న డైలాగ్స్ అన్నీ వాళ్ళు చెప్పేశారు కాబట్టి ఇక నేనేం చెప్పాలి అంటూ రాధగారు పైకి లేచి శ్రావ్య చుట్టూ చేతులు తిప్పి వేళ్లతో మెటికలు విరుస్తూ ఇలా చేయడం తప్ప అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, సరే మీరు మాట్లాడుకోండి, నేను కిందకు వెళ్తానంటూ వెళ్ళిపోయారు రాధగారు. పద్మ హాస్పిటల్కి వెళ్ళాలంటూ, ఇప్పుడే లేచావు కదా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మనం తర్వాత మాట్లాడుకుందామంటూ శ్వేత పద్మ ఇద్దరు కిందకు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోవడంతో జుట్టును ముడివేసుకుంటూ వాష్రూంలోకి వెళ్ళబోతున్న శ్రావ్యను హర్ష పట్టుకుని లాగి ఆమెను గోడ కానించి ఇందాక తనకు వచ్చిన అనుమానాన్నే శ్రావ్య ముందు ఉంచాడు. నా స్పర్శను గుర్తుపట్టకుండా వాడిని అలా ఎలా హక్ చేసుకున్నావు అంటూ. దానితో శ్రావ్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా హర్షను హత్తుకుని కొన్ని నిమిషాలు అలానే ఉండిపోయి, ఇప్పుడు అర్థమైందా శ్రీవారు అని అడిగింది శ్రావ్య. ఆమె సమాధానానికి హర్ష భుజంపై గడ్డం పెట్టుకుని కళ్ళు మూసుకుని ఎలా అని అడిగాడు. బాగా ఆలోచిస్తే మీకే తెలుస్తుంది అని శ్రావ్య అనడంతో హర్ష కొంతసేపు అలానే ఉండి ఏదో ఆలోచించి ఆ తర్వాత ఇద్దరు కొంతసేపటి వరకు ఏవో మాట్లాడుకున్నారు. ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది మీరు ఏమైనా గెస్ చేయగలరా? ఈ సంభాషణని కాస్త గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పార్ట్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనేది డీటెయిల్గా తెలుసుకుందాం. హర్ష శ్రావ్య క్రిందకొచ్చేటప్పటికి ఎవరి గమ్యస్థానాలకు వారు చేరుకోవడానికి రాధ, మురారి, జితేంద్ర, వాణిగారు వాళ్ళు సంసిద్ధమయ్యారు. ఇంతలో స్వామీజీ గారు అక్కడికి రావడంతో అనుకోకుండా వచ్చిన స్వామీజీ గారి రాకకు కారణం ఏమై ఉంటుందా అనుకుంటూనే స్వామీజీ గారిని పలకరించిన తర్వాత వాళ్ళందరూ ఇక మేము వెళ్తామని బయలుదేరబోతుంటే స్వామీజీ గారు ఒక్క నిమిషం అంటూ అందరినీ ఆపి, ఇప్పుడు నేను చెప్పబోయే శుభవార్త విని అప్పుడు అందరూ వెళ్ళండి అనడంతో అందరూ ఆ విషయం ఏమై ఉంటుందో అనుకుంటూ ఆయన వైపే చూస్తున్నారు.
దాంతో స్వామీజీ గారు హర్ష శ్రావ్యల వైపు చూస్తూ, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడా అని ఎన్నో వేల మంది ప్రజలు ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చేసిందంటూ సుశీల గారి వైపు, అమ్మా సుశీల, ఇక ఆలస్యం చేయకుండా మహాకార్యానికి నేను చెప్పే విధంగా ఇప్పటి నుంచి అన్ని ఏర్పాట్లు మొదలుపెట్టేయండి. ఎందుకంటే వచ్చే పూర్ణిమ నాడే మహాపూజకు మన హర్షాశ్రావ్యలు చేయవలసిన మహాకార్యానికి ముహూర్తం ఏర్పడింది అన్నారాయన. ఆ మాట విని అక్కడ అందరూ కొంచెం షాక్ అవుతూ ఆనందపడుతున్నారు. కానీ చాణక్య మాత్రం షాక్ అవ్వకుండా ఇంతకుముందే తన గురీజీ తనకు కాల్ చేసి ఆ విషయం చెప్పుండడంతో షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని మరీ స్వామీజీ గారి వైపు చూస్తున్న శ్రావ్యని చూస్తూ, వచ్చేసింది బంగారం, నేను 1000 కళ్ళతో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. ఆ మహాకార్యం పూర్తవగానే నువ్వు ఆ హర్షను వదిలేసి నీ అంతట నువ్వే నా దగ్గరకు వచ్చేస్తావు. ముందా హర్షను చంపేయడం, నువ్వు నా దగ్గరకు వచ్చేయడం, తర్వాత ఇద్దరం కలిసి అమృతం తాగి అమరులమై ఈ యూనివర్స్ ఎండ్ అయ్యేంత వరకు ఇలానే యంగా ఉంటూ ఒకరి ప్రేమనొకరు చూపించుకుంటూ అందించుకుంటూ చావనేదే లేకుండా హ్యాపీగా జీవించేస్తాం అనుకుంటున్నాడు చాణక్య. ఇంతలో సుశీల గారు, ఏంటి స్వామీజీ మీరనేది, మహాకార్యానికి ముహూర్తం ఏర్పడిపోయిందా? కానీ ఇంత హఠాత్తుగా, అలానే ఇంత త్వరగా ఎలా స్వామీజీ అంటుంటే, ఇదా దేవుళ్ళు నిర్ణయించిన ముహూర్తం తల్లి. అలానే వాళ్ళు ఇంత త్వరగా ఈ ముహూర్తాన్ని నిర్ణయించారంటే దానికి ఖచ్చితంగా ఏదైనా కారణం ఉండుంటుంది. అది ఆ ఊరి శాపం త్వరగా పోగొట్టాలనే ఉద్దేశ్యమో లేక వేరే ఏదైనా అయ్యుండొచ్చు అని స్వామీజీ గారు అనడంతో, కానీ స్వామీజీ మా కోడలి పిల్ల పూజకి ఇంకా సంసిద్ధంగా లేదుగా అన్నారు విజయ్ గారు. ఇంతలో రాధగారు మాట్లాడుతూ, హా అవును స్వామీజీ, మీరు చెప్పినప్పటి నుంచి ఈ పిల్లకి శాస్త్ర వేదాల విద్యాభ్యాసం ఇప్పిస్తూనే ఉన్నా కూడా ఒక్క చిన్న మంత్రం కూడా చదవడం రావడం లేదు ఈ పిల్లకి అన్నారు రాధగారు. వెంటనే చరిత అందుకుంటూ, మంత్రాల విషయం పక్కన పెడితే తన గానస్వరంతో ఆ శివుడికి కీర్తనలు పాడి ప్రసన్నం చేసుకోవాల్సిన శ్రావ్యకి ఒక చిన్న సినిమా పాట కూడా పాడడం రావడం లేదు కదా అంది వెటకారంగా. ఆమె వెటకారాన్ని పక్కన పెడితే ఆమె చెప్పింది నిజమే కాబట్టి అందరూ స్వామీజీ గారి వైపు చూశారు, ఆయన ఏం చెప్తారా అని. ఇంతలో శ్రావ్య మాట్లాడుతూ, అవి మానవ విద్యలు, కొంచెం ఎక్కువగా కష్టపడితే అవే వచ్చేస్తాయి. కానీ అన్నింటికన్నా ముఖ్యంగా ఆ శివుణ్ణి పూజించడానికి ఉండాల్సిన పూలశక్తి నాకు ఉండాలి కదా అంది బాధగా శ్రావ్య. ఇంతలో హర్ష ఆమె భుజంపై చేయి వేయడంతో శ్రావ్య చెంపలు తుడుచుకుంటూ కాస్త సర్దుకుంది. అందుకు స్వామీజీ, మీకు ముందే చెప్పాగా ఆ దేవుళ్ళు ఇంత త్వరగా ముహూర్తం నిర్ణయించారంటే దానికి ఏదో ముఖ్యమైన కారణం ఉండుంటుందని. వారికి ఏం తెలియకుండానే ముహూర్తం నిర్ణయించేస్తారా చెప్పండి? వాళ్ళు దేవుళ్ళు, వారికి అన్నీ తెలుసు. ఏదెప్పుడు ఎలా చేయాలో కూడా వాళ్ళకి అన్నీ తెలుసు అన్నారాయన హర్షాశ్రావ్యుల వైపు చూసి చిన్నగా నవ్వుతూ.
దాంతో సుశీల గారు, అంటే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు స్వామీజీ అని అడుగుతూ ఉంటే రాధగారు, ఇంకా చేయడానికి ఏముందొదినా, ఈ పిల్ల వెళ్ళ పౌర్ణమి వెన్నెల్లో ఆ రాత్రంతా నిలబడినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఉన్న ఒక్కదారి కూడా మూసుకుపోయింది. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఈ మహాకార్యం వరకు ఇక్కడే ఉండి రోజు ఈ పిల్లను గుడికి తీసుకెళ్ళి శాస్త్రాలతో పాటు సంగీతం కూడా అన్నీ నేనే దగ్గరుండి నేర్చుకునేలా చేస్తాను. ఎంతనా గారాలు పట్టి అయినా కూడా 5th class పిల్లను కొట్టినట్టు 4 దెబ్బలు వేసైనా సరే ఈ పిల్ల నోటి నుండి శాస్త్రాలు సరిగమలు పలికేలా చేస్తాను. మీరేమంటారు స్వామీజీ అని రాధగారు అనడంతో, దెబ్బలు తగిలితేనే కదా శిలశిల్పమయ్యేది అన్నారు శ్రావ్య వైపు చూసి చిన్నగా నవ్వుతూ ఆయన. కానీ అప్పటికే ఏడుముఖం వేసేసిన శ్రావ్య, స్వామీజీ ప్లీజ్ సేవ్ మీ అంది. దాంతో స్వామీజీ గారు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంటూ సుశీల గారితో, అమ్మా సుశీల, ఇక నీవు నీ భర్త ఇప్పుడే సిరివెందులపురానికి బయలుదేరి ఇప్పటి నుంచే ఆ మహాపూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూడండి. వచ్చే పూర్ణిమ మొదలయ్యేంత వరకు మీ వంశానికి తప్ప ఇంకెవరికీ కనపడిన ఆ గుడిలోకి ప్రతిరోజు సాయంత్రం మీరిరువురు వెళ్ళి నేను చెప్పే విధంగా అన్ని ఏర్పాట్లు చేయండి. అవసరమైతే మీ వంశం వారిని ఇంకో ఇద్దరు ముగ్గురు మీతో తీసుకుని వెళ్ళండి మీకు సహాయంగా అని చెప్పి అందరి దగ్గర సెలవు తీసుకుని ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయాక సుశీల గారు రాధగారితో, వదినా, మా ఊర్లో ఉండే పెద్ద పూజారి గారు శాస్త్ర విద్యల్లోనూ సంగీతంలోనూ ఆరితేరినవారు. కాబట్టి శ్రావ్యం తీసుకుని మీరు కూడా అక్కడికి వస్తే మీరన్నట్టుగానే మీ ఆధ్వర్యంలో శ్రావ్యకు శిక్షణ ఇప్పించవచ్చు అన్నారు ఆవిడ. అది విని శ్రావ్య బిక్కమొహం వేయగా హర్ష, మా కానీ నాకు రావడానికి కుదరదు, ఆఫీసులో నాకు చాలా వర్క్స్ ఉన్నాయి అన్నాడు హర్ష. అందుకు సుశీల గారు, నిన్నెవరు రమ్మన్నారు కన్నయ్య, నువ్విక్కడే ఉండి నీ పనులు చూసుకుని మహాపూజకు ఓ 4 రోజుల ముందు మన ఊరు రా చాలు అన్నారు ఆవిడ. దానితో ఈసారి హర్ష బిక్కమొహం వేశాడు. చాణక్య చరిత వైపు చూసి ఏదో సైగ చేయగా చరిత చిన్నగా తల కొట్టుకుని, అత్తయ్య మేం కూడా మీ వంశం వారమే కదా, సో ఆయన నేను కూడా వచ్చి మీకు హెల్ప్ చేస్తాం అంది చరిత. అందుకు విజయ్ గారు, అదేంటి చాణక్య, నువ్వు లండన్లో ఇంకో కొత్త కంపెనీ ఎస్టాబ్లిష్ చేసే థాట్లో ఉన్నావు కదా, మరి ఇదేంటి అని అడగడంతో, థాటే గాని ఇంకా స్టార్ట్ చేయలేదు కదా మావయ్య, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈయన కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఈ నెల రోజులు ఆ శివయ్య పట్టు నుండి ఆ శివయ్యకు సేవ చేసుకుంటే ఈయనకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వస్తా ఉంటున్నాను అంటూ చాణక్యతో, ఏమండి మీకు రావడానికి ఏం ప్రాబ్లం లేదు కదా అని అడిగింది చరిత. అందుకు చాణక్య మాట్లాడుతూ, నాకేం ప్రాబ్లం లేదు చరిత, నువ్వన్నట్టుగానే నేను ఆ దేవుడి సేవ చేసుకుంటే ఆ శివయ్యే నేను స్టార్ట్ చేయబోయే కొత్త బిజినెస్లో నాకు సహాయం చేస్తాడు, అలానే బాబాయ్ వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా కూడా అవుతుంది. అండ్ నువ్వు కూడా అడుగుతున్నావు కాబట్టి భర్తగా నీ కోరిక నెరవేర్చడం నా ధర్మం కదా అని చాణక్య అనడంతో చరిత తన మనసులో ఓరి వీడి ఆశాలో అనుకుని, విన్నారుగా మావయ్య, సో మేం కూడా మీతో వస్తాం అంది చరిత.
దానితో విజయ్ గారు సరే అన్నారు. ఆ తరువాత తమ ఆఫీస్ ప్రణయ్ చూసుకుంటాడు కాబట్టి జితేంద్ర సుమగారు కూడా వారితో వస్తామని చెప్పారు. దానితో మురారి గారు వాణిగారు వాళ్ళు మేము హర్ష వాళ్ళతో కలిసి 4 రోజుల ముందు వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. గోపాల్ గారు కూడా నేను కూడా అప్పుడే వస్తానని చెప్పి తన ఇద్దరు కూతుళ్ళని హత్తుకుని ముద్దాడి రాధగారి దగ్గరికి వెళ్ళగా ఆవిడ ఏమండి అంటుంటే గోపాల్ గారు, ఏం పర్లేదు రాధ, నువ్వు వెళ్ళేది ఆ ఊరి శాపం పోగొట్టాల్సిన మన బంగారు తల్లిని సిద్ధం చేయడానికే కదా అన్నంతో రాధగారు, సరే సుబ్బమ్మత్తయ్యకి చెప్పి పెడతాను, ఆవిడే మీ అవసరాలన్నీ చూసుకుంటారు, అలానే రోజు మీరు టైంకి తినాలి, మా మీద బెంగతో తినలేదంటే నేను ఊరుకోను అండంతో గోపాల్ గారు సరే అని నవ్వి మరోసారి అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత హర్ష చిన్నగా, బంగారం నువ్వు లేకుండా నేను ఉండలేనే, ఏదో ఒకటి చేసి ఊరు వెళ్లకుండా ఆగిపో అండంతో, అత్తయ్య మొన్నే దొరికిన నా కోహినూర్ సిస్టర్ కూడా నాతో రావడానికి నా పర్మిషన్ ఇస్తారా మీరు ప్లీజ్ అని శ్రావ్య అండంతో విజయ్ గారు మాట్లాడుతూ, అమ్మ శ్రావ్య నువ్వు రిక్వెస్ట్ చేయడం ఏంటి తల్లి, మా కోడళ్ళైన మీరే ఈ ఇంటికి యజమానులు, అలాంటిది మీరు రిక్వెస్ట్ చేయడం కాదు ఆర్డర్స్ వెయ్యాలి అండంతో చరిత మాట్లాడుతూ, మరే మావయ్య గారు అదొక్కటేనా, శ్రావ్య మన వంశవృక్షంలోనే మొదటి భార్య, కోడలు, అత్తయ్య, బామ్మ కూడా. ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఈ ఇంటి మొదటి వారసుని కన్నా తను మనకి ముత్త అవ్వ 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 అంటూ పాట పాడుతుంటే అసలే నిన్న తన్ను కొట్టిందని ఆమెపై ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్న శ్రావ్య ఇప్పుడు ఆమె తన్నలా అవ్వ బామ్మ అంటుంటే శ్రావ్యకు కంట్రోల్ చేసుకోలేక వెళ్ళి ఒకే ఒక్క షాట్ ఇచ్చింది చరిత చెంపపై. దానితో చరిత అందరి చుట్టూ ఒక రౌండ్ వేసేసి వెళ్ళి కింద పడింది. అది చూసిన రాధగారు, బుజ్జితల్లి ఏంటి పని, తనేదో సరదాగా అంటే నువ్వు అలా కొట్టేయడమేనా అని కసురుకోవడంతో, నేను కొట్టడానికి అదొక్కటే రీజన్ కాదు మమ్మీ అంటూ చరిత వైపు కోపంగా చూస్తోంది శ్రావ్య. దానితో అక్కడ ఉన్న అందరికీ విషయం అర్థమై సైలెంట్ అయిపోయారు. సుశీల గారు చాణక్య వెళ్ళి ఆమెను లేపి, I'm very sorry శ్రావ్య, నిన్ను తను అలా చేసుండకూడదు, తన భర్తతో వేరే అమ్మాయి అలా క్లోజ్గా కనపడడంతో అలా విచక్షణ కోల్పోయి ప్రవర్తించింది అని చాణక్య శ్రావ్యతో అనడంతో, వదిలేని చాణక్య గారు, అలాంటి వాళ్ళ కోసం మీరు సారీ చెప్పడం ఏంటి, భార్య తప్పులకు సారీ చెప్పే మీలాంటి మంచి వ్యక్తికి ఎలాంటి దాన్ని ముడివేశాడో దేవుడు అంది చరిత వైపు చిరాగ్గా చూస్తూ శ్రావ్య. ఇంతలో హర్ష మాట్లాడుతూ, మా ఆఫీస్ వర్క్స్ అవి వినోద్ చూసుకుంటాడంట, సో నేను కూడా మీతో వచ్చేస్తాను అని హర్ష అనడంతో వినోద్ వెంటనే, రే అలా నేనెప్పుడు అన్నానురా, లేదు పెద్దమ్మా వీడి మాటలు నమ్మకు, నేనేమలా అనలేదు, అండ్ నేను కూడా మీతో వస్తాను, ఎందుకంటే ఇప్పుడు నాకన్నా మన హర్ష అవసరమే ఎక్కువ ఉంది ఆఫీసులో, సో నేను నెల రోజులు పర్సనల్ లీవ్ మీద మీతో వచ్చేస్తా అన్నాడు వినోద్. దానితో హర్ష, రే మిత్రద్రోహి అన్నాడు కోపంగా.
హర్ష మాటలకు వినోద్, సారీ బ్రో, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ని కాదు, నీ తమ్ముణ్ణి. అండ్ నువ్వు నాకేం లీవ్ శాంక్షన్ చేయనక్కర్లేదు. మన కంపెనీలో నేనే ఎండీని కాబట్టి నా లీవ్ నేనే శాంక్షన్ చేసుకుంటున్నాను CEO గారు అన్నాడు సాగదీస్తూ వినోద్. అదంతా చూసి శ్రావ్య హర్ష వైపు వెటకారంగా చూసి నవ్వుతూ ఉంటే, హర్ష వైపు కోపంగా చూసి పైకి వెళ్ళిపోతూ ఉంటే విజయ్ గారు హర్ష దగ్గరికి వెళ్ళి చిన్నగా, రే చిన్న, నీ బాధ నాకు అర్థమవుతోంది, కానీ త్వరలో మహాపూజ జరగబోతోంది కాబట్టి నువ్వు శ్రావ్యకు కాస్త దూరంగా ఉండరా అంటూ, నేనేమంటున్నానో నీకు అర్థమైందిగా అండంతో హర్ష మాట్లాడుతూ, డాడీ నేను వస్తానన్నది తను చూడకుండా ఉండలేక, అంతేకాని మీరనుకుంటున్నట్టుగా కాదు. అండ్ మీరు చెప్పినా చెప్పకపోయినా మేము ఎప్పుడో డిసైడ్ అయిపోయాం, మహాకార్యానికి ముహూర్తం ఏర్పడి అది పూర్తయ్యేంత వరకు మేము దూరంగా ఉండాలని అన్నాడు హర్ష. ఆ రోజు ఈవినింగే ఆ ఊరు వెళ్ళాలని డిసైడ్ అయిన వాళ్ళందరూ ఆ ఊరికి బయలుదేరారు. ఛ, నేనేదో ఈయన్ని ఏడిపిద్దామని ఊరికే ఉడికిస్తే ఈయనకి నిజంగానే నాపై కోపం వచ్చేసి పొద్దున్ననగా ఆఫీస్కి వెళ్ళిపోయిన వారు మేము వెళ్ళిపోతున్నామని తెలిసినా కూడా రాలేదనుకుంటూ ఈయన ఇలా చేసే నన్ను అస్సలు ప్రశాంతంగా నిద్రపోనివ్వరు. ఇప్పుడు నేను ఆయన చూడకుండా ఆయనతో మాట్లాడకుండా ఎలా ఉండగలను అని ఆలోచిస్తోంది శ్రావ్య. అర్ధరాత్రి ఎప్పటికో ఊరు చేరుకున్న అందరూ కొంచెం తినేసి ముసుగు తన్నేశారు. కానీ శ్రావ్య మాత్రం హర్ష తనతో మాట్లాడడం లేదనే బాధతో నిద్రపట్టక అటు ఇటు తిరుగుతోంది బెడ్పై. కాల్ చేసినా మెసేజ్ చేసినా అతను రెస్పాండ్ కాకపోవడంతో అతని ఆలోచనల్లో ఎప్పటికో నిద్రపోయింది శ్రావ్య. నెక్స్ట్ డే ఈవినింగ్ వాళ్ళ అమ్మగారి అండర్లో ఆ రోజుకు తన ట్రైనింగ్ పూర్తి చేసుకుని నీరసంగా ఇంటికి వచ్చిన శ్రావ్య ముందుగా ఫ్రెష్ అయి బయట చల్లగాలి వీస్తుండడంతో టవల్తో తల తుడుచుకుంటూ కింద రాజుగారి తోటను తలపించేలా ఉన్న గార్డెన్లోకి వెళ్ళి చెవిలో ఇయర్ డ్రాప్స్ పెట్టుకుని కళ్ళు మూసుకుని సాంగ్స్ వింటూ తల తుడుచుకుంటోంది. పాటల సాధన కోసమేమో పాపం పాప తెగ కష్టపడిపోతోంది కదా. ఇంతలో బయట నుంచి వచ్చిన చాణక్య అనుకోకుండా గార్డెన్ వైపు చూసి అక్కడున్న శ్రావ్యను చూసి ఫ్రీజ్ అయిపోయాడు. సాంగ్స్ వింటూ తన్మయత్వంలోకి వెళ్ళిపోయిన శ్రావ్య తనకి ఏమొచ్చినా రాకపోయినా డ్యాన్స్, అందులోనూ నాట్యం బాగా వచ్చుండడంతో దొరకునా ఇటువంటి సేవ అన్న సాంగ్కి చాలా చిన్నగా మరీ ఎగరకుండా నేలపై అటు ఇటు తిరుగుతూ పాటను నోట్లో హమ్ చేసుకుంటూ నాట్యం చేస్తోంది. ఆమె నాట్యాన్ని మైమర్చిపోయి చూస్తున్న చాణక్య ఆ ప్రాసెస్లో చీర గాలికి ఎగురుతూ తన కనువిందు చేస్తున్న శ్రావ్య నడుమును చూసి మాటలు రాని మౌనిలా బిగుసుకుపోయాడు. ఆమె నాభి అందాలు ఆ సిల్క్ చీరలో అంత అందంగా తనకు కనువిందు చేస్తూ ఉంటే అసలే ఆమెపై శరీరవాంఛున్న చాణక్య 3 జన్మలుగా ఆమె శరీరం పొందడానికి ప్రయత్నిస్తూ విఫలమవుతున్న చాణక్య ఇప్పుడు ఇలా ఆమె అందాలు దాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటే తాళలేక తన మైండ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోవడంతో అలానే తన్మయత్వంగా శ్రావ్యవైపు అడుగులు వేయడం ప్రారంభించాడు. పైనుంచి ఆ సంఘటన చూస్తున్న చరిత ఈరోజు వీడిని చూస్తుంటే లేడి మీదకు దూకడానికి రెడీగా ఉన్న పులిలా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఖచ్చితంగా వీడు దాన్ని బలవంతం చేయడమో లేక దానికి వీడు దొరికిపోవడమో ఖచ్చితంగా జరుగుతుంది. ఏం జరిగినా కూడా అది మనకు ప్లస్సే అనుకుని వీడి చేతిలో దాని జీవితం నాశనమైతే ఇది సౌదామిని కాబట్టి తన గతం దీనికి గుర్తురాపోయినా ఆమె నేచర్ దీనిలో ఉంటుంది కాబట్టి ముందు జన్మలో ఇప్పుడు కూడా చచ్చిపోవడానికి ట్రై చేయడమో లేదంటే హర్షకి తనపై ద్వేషం పెంచుకుని అతను తను మర్చిపోయేలా చేసుకోవడానికి ఆ చాణక్యతో కలిసి దూరంగా వెళ్ళిపోవడమో ఖచ్చితంగా చేస్తుంది. అలా చేస్తే అప్పుడు హర్ష నా వాడవుతాడు. లేదు పై రెండు జరగలేదంటే ఈ చాణక్య శ్రావ్యకు దొరికిపోయి వీడి నిజస్వరూపం అందరికీ తెలిసి హర్ష వీడిని చంపేయడమో లేదంటే ఏదో ఒకటి చేయడమో చేస్తాడు. అప్పుడు వీడి బెడద వీడి పెట్టే టార్చర్ రెండూ నాకు తప్పుతాయి అనుకుని మళ్ళీ తనే ఈ రెండు చాయిస్లలో వాడు దాన్ని పాడు చేస్తేనే మనకి ఎక్కువ ప్లస్ అవుతుంది కదా అనుకుని వెంటనే కిందకి వెళ్ళిపోయి సింహద్వారం దగ్గర నిలబడి లోపలి వారు ఎవరు బయటకు వెళ్లకుండా చూసుకుంటూ ఏవో సాకులు చెప్తూ ఆపుతోంది, చాణక్యకు డిస్టర్బెన్స్ కలగకుండా తను అనుకున్నది జరగడం కోసం. ఇక్కడ చాణక్యకు ఆమెకు 2 అడుగుల దూరం ఉందనగా చాణక్య తన చేతులతో ఆమె నడుమును చుట్టుకుందాం అనుకునేలోపు ఒక ఉక్కు చేయి వలన అతని చేతి నరాలు కట్టవగా ఆ నొప్పి కరుద్దామంటే తన నోటికి అడ్డుపెట్టున్న ఇంకో ఉక్కు చేయి తనకు అవకాశం ఇవ్వక తన్ని పట్టుకుంది ఎవరో అని వెనక్కి తిరిగి చూడడానికి ట్రై చేస్తున్నాడు చాణక్య. ఇంతలో అతని చెవిలో, నిన్ను పట్టుకుంది ఎవరో తెలుసుకోవడానికి మరీ అంత తాపత్రయపడిపోకు, నా బంగారంపై చేయి వేయడానికి ట్రై చేసి వేయలేకపోయావంటే నిన్నాపిన ఈ చేయి ఎవరిదో నీకు ఇంకా అర్థం కాలేదా రావణ్ మహాదేవ్? వచ్చింది నేనే, ఫణీంద్ర భూపతి వద్దన్ని అన్నాడు అతని చేతిని గట్టిగా వెనక్కి మెలేసి అతని నోటిని మరింత నొక్కి పెడుతూ. ఆ పేరు విన్న చాణక్యకు ఆల్మోస్ట్ హార్ట్అటాక్ వచ్చినంత పనే షాక్తో అలానే ఉండిపోయాడు, భయంతో చెమటలు కారుతుంటే. హర్ష అతని తల వెనుక భాగాన్ని ఒక్కసారి గట్టిగా కొట్టడంతో స్పృహ కోల్పోయిన చాణక్యను అక్కడి నుంచి మహల్ వెనక్కి ఎక్కడికో తీసుకుపోయాడు హర్ష. ఈ లోకంలో లేని శ్రావ్య తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించుకోకుండా అలానే పాట హమ్ చేస్తూ డ్యాన్స్ చేసుకుంటోంది. హర్ష వచ్చినప్పుడు అతను గమనించి అలర్ట్ అయిపోయిన చరిత సైలెంట్గా పైనున్న తమ గదిలోకి వెళ్ళిపోయింది. చాణక్యకు లైట్గా మెలకువ వచ్చి కళ్ళు తెరిచి తన ఎదురుగా సింహంలా గంభీరంగా యాటిట్యూడ్గా కూర్చున్న హర్షను చూసి అతని వైపే కోపంగా చూస్తూ పైకి లేచి నిలబడ్డాడు చాణక్య. హర్ష తన కాలి దగ్గరున్న ఒక చైర్ని లాగి తన ఎదురుగా వేసి చాణక్య వైపు చూస్తూ, ఇలా వచ్చి కూర్చోరా రావణ్ బ్రదరు, నీతో చాలా విషయాలు మాట్లాడాలి నేను అని హర్ష అనడంతో చాణక్య కూడా ఏమాత్రం తగ్గకుండా హర్ష ముందు పోష్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని, నన్ను కనిపెట్టడానికి నీకు ఇన్ని రోజులు పట్టిందన్నమాట అన్నాడు కోపం వెటకారం కలగలిపి. నువ్వే రావణమని నీ మీద నాకు మొన్నటి నుంచి డౌట్గానే ఉందిరా, కానీ నువ్వే అని కన్ఫర్మ్ చేసుకోవడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది అన్నాడు హర్ష. నేను శ్రావ్యని ముట్టుకోవడానికి ట్రై చేశాను కాబట్టి అది చూసి నీకు కన్ఫర్మ్ అయింది, కానీ లేదంటే నువ్వు నన్ను ఎప్పటికీ కనిపెట్టలేకపోయేవాడివి అన్నాడు తలపొగరుగా చాణక్య. నన్నన్నా ఇప్పుడు జరిగిన సీన్ చూసి నువ్వే రావణమని నేను కన్ఫర్మ్ చేసుకోలేదురా, ఇంతకుముందే నువ్వే రావణని నేను తెలుసుకున్నాను. అండ్ నేను ఎలా కన్ఫర్మ్ చేసుకున్నానో తెలిస్తే నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు నీకే అర్థమవుతుంది అంటూ ఒక్కసారిగా కోపంగా మారిపోయి, నువ్వే రావణమని తెలియగానే నేను కసితీరా కసకసమని ముక్కలుగా నరికి చంపేయాలని అనుకున్నాను. కాకపోతే ఆ శివయ్య మన ఇద్దరు చావులు ఒకరి చేతిలో నుండి ఒకరు తప్పించేశాడు కాబట్టి, నీ చావు నా చేతిలో రాసిపెట్టలేదు కాబట్టి ఆ శివయ్య నీకు ఇచ్చిన వరం ప్రకారం నేను చంపకుండా ఆగిపోయానన్నాడు హర్ష. దాంతో చాణక్య కూడా సంవత్సరం క్రితం ఎగ్జిబిషన్లో శ్రావ్యని చూసి ఆ శివయ్య వరం ప్రకారం గతం గుర్తు తెచ్చుకున్న నేను కూడా నిన్నప్పుడే మళ్ళీ నా చేతులతో కసితీరా చంపి నా శ్రావ్యని ఎత్తుకుపోవాలని అనుకున్నానురా నేను. కాకపోతే నీ చావును ఆ శివయ్య నా చేతుల నుండి కూడా తెప్పించడంతో నిన్నేం చేయలేక, ఏదైనా చేసి నీకు దొరికిపోయి నా శ్రావ్యకు దూరంగా ఉండలేక ఇలా మెల్లిమెల్లిగా తనతో స్నేహం చేస్తూ తనకి నాపై పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసుకుంటున్నాను అన్నాడు చాణక్య. దానికి హర్ష ఏదో అనడంతో చాణక్య వెంటనే, నీకొక విషయం చెప్పనా ఫణీంద్ర, తాళపత్రాల్లో లిఖించబడిన నా 3 వరాల్లో 2 వరాలే కరెక్ట్. అండ్ నా ఇంకొక వరం ఏంటో తెలిస్తే పాప నువ్వు తట్టుకోలేవేమో అన్నాడు గట్టిగా నవ్వుతూ. హాయ్ అండి, పార్ట్ 95లో హర్ష వాళ్ళు రావణ్ పొందిన వరాల గురించి తెలుసుకుంటారు కదా. యాక్చువల్గా అది ఆ గ్రంథాల్లో ఉండదు. మీకు నేను స్టోరీ చెప్తున్నాను కాబట్టి ఆ వరాల గురించి కూడా నేను అక్కడ మెన్షన్ చేశాను. నిజానికి రావణ్ తపస్సు చేసి మరో జన్మ ఎత్తుతాడని, ఆ శివుడి ద్వారా 3 వరాలు పొందాడని స్వామీజీ గారి దగ్గరున్న తాళపత్ర గ్రంథాల్లో లిఖించబడి ఉంటుంది. ఎందుకంటే స్వామీజీ యొక్క ముత్తాత కూడా ఫణీంద్ర ఆస్థాన పండితుల్లో ఒకరు. ఫణీంద్ర వంశంలో మళ్లీ పుట్టబోయే ఫణీంద్ర వాళ్లను ఆ రావణ్ నుంచి సంరక్షించి వారి చేత మహాకార్యం జరిపించాలనే ఉద్దేశంతో రావణ్ పొందిన వరాల గురించి వాళ్లే ఆ తాళపత్ర గ్రంథాల్లో లిఖించి తమ వారసులకు అందజేశారు. ఇదే విధంగా చాణక్య వాళ్ళ గురువుగారికి కూడా అన్ని విషయాలు తెలిసాయి. మీకేమైనా కొంచెం తికమగ్గా అనిపిస్తుంటే మళ్ళీ ఇంకొకసారి వినడానికి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. సరే, మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.